హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? మరొక రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మన శరీరానికి ఎంతో మేలును చేసే ఆవాకు కర్రీ చేసి చూపించబోతున్నాను. ఈ ఆవాకు అనేది చాలా రేర్గా లభిస్తుందన్నమాట. శరీరానికి అయితే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇది ఎక్కువగా పల్లెల్లోనే మనం దీన్ని చూడగలుగుతాం. అంతేకాకుండా వింటర్లో వింటర్ సీజన్లో మాత్రమే దొరుకుతుంది. సీజన్ మారడం వల్ల వచ్చే అనారోగ్య సమస్యలను రానివ్వదు. ఇందులో ఫ్లేవనాయిడ్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉండడం వల్ల రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. కంటి సమస్యలను దూరం చేయడంలో చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా వయసు మీద పడడం వల్ల వచ్చే ముడతలను త్వరగా రానివ్వదు. ఇందులో ఉండే విటమిన్ కే రక్తాన్ని గడ్డకట్టకుండా చేసేందుకు సహాయపడుతుంది. ఎముకలను కూడా దృఢంగా తయారు చేస్తుంది. ఇది క్యాన్సర్ కారక కణాలను కూడా నాశనం చేస్తుంది. చూశారు కదా ఆవాకులో ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. మన ఛానల్లో అయితే ఏ వంటకం చేసినా దాని యొక్క ఆరోగ్య ప్రయోజనాలను చెప్పడం జరుగుతుంది. ఈ ఆవాకు అనేది మనం ఈ ఆవాకు అలాగే కుక్ చేయకుండా శనగపప్పు ఆవాకు కాంబినేషన్, అలాగే పప్పు ఆవాకు కాంబినేషన్ చాలా బాగుంటుంది అన్నమాట. అలా తింటే చిన్నది కొద్దిగా చేదు అనేది ఉంటుందన్నమాట. ముందుగా అయితే నేను జీలకర్ర ఆవాలు వేసుకొని చిటపటలాడాక ఆనియన్స్ పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే ముందుగా తరుము పెట్టుకున్న ఆలు ఆలును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నాక ఇందులోకి మనం త్రీ ఫోర్ టైమ్స్ బాగా కడిగి పెట్టుకున్న ఈ ఆవాకునైతే యాడ్ చేస్తున్నాను. ఆవాకును వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాగా వేయించుకోవాలన్నమాట. వేయించుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. మనకి ఓన్లీ వింటర్ సీజన్లోనే ఆవాకు అనేది దొరుకుతుంది కాబట్టి మనం దొరికినప్పుడే దీన్ని వినియోగించుకోవాలన్నమాట. ఎందుకంటే ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఎక్కువగా ఉంటాయి ఇందులోని. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక టూ స్పూన్స్ అయితే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసుకున్నాక మనం ఇంకా వాటర్ అనేది వేయవసరం లేదన్నమాట. ఎందుకంటే ఇది ఇందులోనే వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ యాడ్ చేయని అవసరం లేదు. ఇందులోకి అలాగే టూ స్పూన్స్ దాకా కారం వేసుకున్నాను. వేసుకొని ఇందులోకి అలాగే టమాటీ పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నాను. మొత్తం అంతా కలుపుకొని కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి ఎక్కువగా వాటర్ అనేది వేయనవసరం లేదు. ఈ కూర అనేది పులుసులా కాకుండా దగ్గరగా ఫ్రైలా చేసుకుంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది.
కర్రీ అనేది దగ్గర పడుతుంది, చూస్తున్నారు కదా. మొత్తం వాటర్ అనేది అంతా ఇంకిపోయిందన్నమాట. ఇందులోనే చాలా వరకు విటమిన్స్ కూడా ఉన్నాయి. A, C, calcium, potassium, proteins, carbohydrates, fibre, copper, B six, C, B twelve వంటి విటమిన్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. అందువల్ల మనం సీజన్ ఉన్నప్పుడే దీన్ని యూస్ చేసుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి. నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి. Thank you for watching.